Friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ చూస్తున్న రెండు నాటి ఎద్దులు, పెద్ద సైజు వ్యవసాయపు నాటి ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. కంచిపాటి గ్రామం, ఉండవెల్లి మండలం, అలంపూర్ తాలూకా, జోగులాంబ గద్వాల జిల్లా వారు పంపించారు అమ్మకానికి. రెండు నాటి ఎద్దులు ఫ్రెండ్స్. వ్యవసాయంలో గ్యారంటీ అయిన ఎద్దులంట. వ్యవసాయానికి మాత్రం చాలా గ్యారంటీగా పనిచేసే ఎద్దులు రెండు నాటు ఎద్దులు. సో ఎవరికైనా ఈ ఎద్దులపైన ఇష్టం ఉంటే, వ్యవసాయానికి తీసుకోవాలనుకుంటే రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి ఎద్దులు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే, నా ఛానల్ మీరు అమ్మించాలనుకుంటే నా channel number nine double five zero seven one eight five three zero. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్పారు. ఇది రైతు రేట్ ఫ్రెండ్స్. మీకు నచ్చిన రేట్ అడగండి, రైతు కాంటాక్ట్ అయ్యి బార్గెన్ చేయండి. సో నచ్చితే కొనుగోలు చేయండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.